Welcome to Joshi nine T V. E P F O పెన్షనర్లకు దీపావళి కానుక ప్రకటించిన మోదీ సర్కార్, ఆ వివరాలు ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా వివరాలు అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల విషయంలో కేంద్రం ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్న కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు దీపావళి పండుగ బంపర్ గిఫ్ట్ ఇస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ పండుగల సీజన్లో ఇది శుభవార్త అందించే అవకాశాలుగా కనిపిస్తున్నాయి. ఐదు, ఆరవ వేతన కమిషన్ల కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం డియర్నెస్ అలవెన్స్ డిఏని పెంపును ప్రకటించింది. దీపావళికి ముందు వచ్చిన ఈ నిర్ణయం ఉద్యోగులు, పెన్షనర్లకు ఆనందాన్ని కలిగించింది. గత వారం ఏడవ వేతన కమిషన్ కింద ఉద్యోగులకు డిఏ పెంపును కూడా ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ సమాచారాన్ని అందించింది. ఐదవ వేతన సంఘం కింద జీతాలు పొందుతున్న ఉద్యోగులకు కరువు భత్యం నాలుగు వందల అరవై ఆరు శాతం నుండి నాలుగు వందల డెబ్బై నాలుగు శాతానికి పెరిగింది. దీని అర్థం ఉద్యోగులు ఎనిమిది శాతం డిఏ పెరుగుదల నుండి ప్రయోజనం పొందుతున్నారు. ఈ సవరించిన రేటు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వచ్చింది. ఐదో వేతన సంఘం పదవీ కాలం డిసెంబర్ రెండు వేల ఐదులోనే ముగిసిందనేది గమనించదగ్గ విషయం. అయితే కొంతమంది ఉద్యోగులు, పెన్షనర్లకు ఇప్పటికీ ఈ స్కేల్ ప్రకారం చెల్లింపులు జరుగుతున్నాయి. ఆరవ వేతన సంఘం పరిధిలోకి వచ్చే ఉద్యోగులకు కరువు భత్యం రెండు వందల యాభై శాతం నుండి రెండు వందల యాభై ఏడు శాతానికి పెంచింది. అంటే ఉద్యోగులు ఐదు శాతం డిఏ పెంపు ద్వారా ప్రయోజనం పొందుతున్నారు. ఈ మార్పు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వచ్చింది. ఆరో వేతన సంఘం పదవీ కాలం రెండు వేల పదిహేనులో ముగిసింది. ఆ తర్వాత ఏడో వేతన సంఘం అమల్లోకి వచ్చింది. రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం ఏడో వేతన సంఘం పరిధిలోకి వచ్చే ఉద్యోగులకు డిఏని మూడు శాతం పెంచింది. ఈ నిర్ణయం దాదాపు నలభై తొమ్మిది లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఎనిమిది లక్షల మంది పెన్షనర్లకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూర్చింది. కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి రెండుసార్లు జనవరి, జూలైలలో కరువు భత్యాన్ని సమీక్షిస్తుంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం ప్రభావాల నుండి ఉద్యోగులు, పెన్షనర్లకు ఉపశమనం కల్పించడమే దీని లక్ష్యం. పండుగ సీజన్లో వస్తున్న ఈ ప్రకటన ఉద్యోగులకు గణనీయమైన జీతాల పెంపు బహుమతిగా వచ్చింది. Thank you friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.